నెల్లూరు జాతీయ రహదారి సాక్షి కార్యాలయం పక్కన ఉన్న స్థలానికి సంబంధించి ముమ్మాటికి అది తమదేనని దీనిపై దుష్ప్రచారం చేస్తూ కుట్ర చేస్తున్నారని నెల్లూరు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం నెల్లూరు నగరంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికారాన్ని అడ్డుపెట్టుకుని తనపై అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారన్నారు. ఎన్నో దశాబ్దాలుగా తాము రాజకీయాల్లో ఉన్నానని, ఎవరి స్థలాలను తాము ఆక్రమించుకునే అవసరం లేదన్నారు. నెల్లూరుతో పాటు అనేక ప్రాంతాల్లో తమకు స్థలాలు ఉన్నాయన్నారు. నెల్లూరు రూరల్ తహసీల్దార్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని ఆ స్థలం అహోబిలంకి సంబంధించిందని స్టేట్మెంట్ ఇన్ఛార్జిని దీనిపై న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేస్తామన్నారు.
సృష్టించి ప్రభుత్వ భూములంతా కాజేసిన ఘనత ఆయనకుంది. ఒకసారి సస్పెండ్ అయ్యాడు, మళ్ళా తిరిగి వచ్చాడు. ఇది దీనికి సంబంధించిన నా దగ్గర ఉండే డాక్యుమెంట్లు. 1954లో దీన్ని పొన్నవోలు దశరథరామిరెడ్డి, పొన్నవోలు వేణుగోపాల్ రెడ్డి అనేవాళ్ళు కొన్నారు. దానికి రుజువు ఈ కాగితం ఒకసారి దగ్గర అందరూ చూసి ఇవ్వండి. 1954లో 295వ survey number, document number 192/1954. Dasaratharama Reddy, Ponnavolu దశరథరామరెడ్డికి 90 సెంట్లు, 91 సెంటు, వేణుగోపాల్ రెడ్డికి 91 సెంటు వచ్చింది. దీంట్లో దశరథరామరెడ్డి ఏం చేశాడంటే వాళ్ళ కూతురు సూరా మంజులమ్మకి ఇచ్చాడు 91 సెంట్లు. వేణుగోపాల్ రెడ్డి ఏం చేశాడంటే 2002లో ఒక ఆయన కూతురికి ఇచ్చాడు, ఇంకొక ఆయన వచ్చి ఈ మురళీకృష్ణరాజు, రమేష్ బాబు అనే వాళ్ళకి విక్రయం చేశారు. మా పేరుతో రెవెన్యూ రికార్డు తీస్తే మా పేరుతోనే ఉంది. నిన్న రాత్రికి రాత్రి మరి ఏం ప్రెషర్ వచ్చిందో, ఎవరు భయపెట్టారో ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు రాత్రి. ఒక ఇంత దారుణం ఎక్కడా చూడలేదు. ఎంఆర్ఓలు, విఆర్ఓలు భయపడిపోయి పొలిటికల్ వాళ్ళకి ఇట్లాంటి దిగజారుడు కార్యక్రమాలు చేయడం పద్ధతి కాదు, దీన్ని సహించం కూడా. వాళ్ళిద్దరి మీద కూడా కోర్టులో ప్రైవేట్ కేసు వేస్తాం, ఎందుకంటే పోలీసులు కేసు ఇస్తే తీసుకోరు మేము ఎవరికి ఇచ్చినా కూడా. అది కాకుండా నిన్న ఆడ ఉండే మా మనిషి మీద కేసు పెట్టారు. వాళ్ళు వీడియో పెట్టి తీస్తూ ఉండరు అన్నీ. ఒకవేళ ఈయన ఏదైనా తీర్చాలా, ఏదో ఒకటి సోషల్ మీడియాలో చెడ్డ చేయాలా అంటే ఇది మంచి పద్ధతి కాదు. మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని తెలియజేసుకుంటున్నాను.